హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను. ముగ్గు వేసేసి ఇక్కడ వరండా అయితే చిమ్ముతున్నాను. నాతో పాటు పెద్దోడు కూడా చిమ్ముతా ఉన్నాడు. పాప పుట్టలేదని చాలా బాధపడ్డాను. పాప లేని లోటు అయితే తీరుస్తున్నాడు. ఫస్ట్ బాబు పుట్టాడు కదా, సెకండ్ అయినా పాప పుడుతుందిలే అనుకున్నాను. కానీ బాబే పుట్టాడండి. నేనైతే చాలా బాధపడ్డాను. అయినా ఏది మన చేతిలో లేదు కదా. అబ్బాయి అయినా అమ్మాయి అయినా సమానమే, వాళ్ళిద్దరిని సమానంగానే చూడాలి. పార్షాలిటీ మాత్రం చూపించొద్దు. అబ్బాయి అయితేనా నేను రాజులాగా ఉండాలిరా, ఏ పని చేయకూడదు. అమ్మాయి అయితేనా అన్ని పనులు నువ్వే చేయాలి, నువ్వు అమ్మాయి కదా అంటారు. ఇంకా పల్లెటూరులో అయితే చేపబడలేదండి వాళ్ళు. అసలు ఈ జనరేషన్లో కూడా వాళ్ళు అలానే ఉన్నారు. అబ్బాయి అమ్మాయి మధ్య పార్షాలిటీ అయితే చూపిస్తున్నారు. రీసెంట్గా అయితే ఒకటి విన్నాను, అంటే నేనే చూశానండి కల్లారా. అబ్బాయినైతే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పిస్తున్నారు, అమ్మాయినైతే గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తున్నారండి. గవర్నమెంట్ స్కూల్ కూడా తక్కువేం కాదు, బాగానే ఉంటుంది. అంటే జనాల మధ్య పార్షాలిటీ అలా ఉందని చెప్తున్నాను. అలా ఎందుకు పార్షాలిటీ చూపిస్తున్నారు? చేర్పిస్తే ఇద్దరిని ఒకే చోట చేర్పించండి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, అబ్బాయి అయితే మనతో లైఫ్ లాంగ్ ఉంటాడు, అదే అమ్మాయి అనుకో మధ్యలో పెళ్లి చూసుకుని వెళ్ళిపోతుంది అని చెప్పారండి వాళ్ళు. అలానే చెప్పారు. అన్నీ చిమ్మేశాము, చెత్త తీసేస్తూ ఉన్నాడు. బకెట్లో నీళ్ళు పడుతున్నాడు. ఎందుకు పడుతున్నాడు నాకైతే తెలీదు. ఇంకా చెట్లకి పోస్తాడేమో అనుకున్నాను. ఇంకా చూద్దాం రండి ఏం చేస్తున్నాడో. అంతా చిమ్మాడు కదా, ఇంకా నీళ్ళు తీసి తుడుస్తున్నాడండి. నేనేం చెప్పకపోయినా కూడా వాడే చేస్తున్నాడు. ఇలా పిల్లల అల్లర్లు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉంది. వీళ్ళు మాటే వినట్లేదండి. నువ్వేం చెప్పేది నేనేం వినాలి అన్నట్టుగా ఉంటున్నారు. ఇంకా అమ్మాయి అయితే మాట వింటది, ఖచ్చితంగా వింటదండి. అమ్మాయి పుడితే మహాలక్ష్మి పుట్టింది అంటారు కదా, అయినా మహాలక్ష్మిని ఎందుకు వద్దంటారండి కొంతమంది. అమ్మాయి లేని వాళ్ళకే అండి ఆ బాధ తెలిసేది. వీళ్ళని ఎక్కువసేపు బయట ఆడిపించుకోవాలండి, లేకపోతే లోపలే ఉన్నారనుకోండి ఫోన్కి లేకపోతే టీవీకి అడిక్ట్ అయిపోతున్నారు. ఎప్పుడు చూసినా 24 అవర్స్ దాన్ని ఆ టీవీనే చూసుకుంటున్నాడండి పెద్దోడైతే. ఇంకా వాడిని అలా రిలాక్స్ చేయడం కోసం ఇలా బయటకు తెచ్చి ఆడిపిస్తూ ఉంటాను. పిల్లల వస్తువులు ఉంటాయి కదా, పాల డబ్బా, స్పూన్ బాటిల్, ఫ్రూట్స్ ఫీడర్, ఇంకా వాటర్ బాటిల్ అట్లాంటివి ఇంకా చాలా ఉంటాయి కదా. ఇంకా అవన్నీ మనము డైలీ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. దాన్ని క్లీన్ చేస్తూ ఉండాలి. నేనైతే ఇలా క్లీన్ చేస్తాను.
వేడి నీళ్ళు తీసుకొని ఇంకా బాటిల్స్ అన్నీ మూతలు సపరేట్ చేసుకొని వేడి నీళ్ళలో అయితే వేసేయాలండి. ఇంకా నానబెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకుంటే అది బాగా నానిపోతుంది. కొంచెం ఏవైనా అతుక్కుపోయినా కూడా వచ్చేస్తుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ వాటర్ అయితే తీసేయాలి. తీసేసి ఫ్రెష్ వాటర్ అయితే పోసి అప్పుడు ఒక్కొక్క బాటిల్ని తీసుకొని సోప్తో క్లీన్ చేసుకోవాలి. ఇంకా అలా మొత్తం క్లీన్ చేసేసాక బాగా ఫ్రెష్ వాటర్తో కడగాలన్నమాట. సోపు పోయేంత వరకు ఇంకా బాగా కడిగేసుకొని ఆరబెట్టేసేయాలి. ఇంకా ఆరబెట్టిన తర్వాత దాన్ని తీసి వాడుకోవచ్చు. బాటిల్స్ అన్నీ క్లీన్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంకా పెద్దోడిని ఏం తింటావని అడిగితే బ్రెడ్ పాలు తింటానని చెప్పాడు. ఇంకా అందుకే పాలు అయితే పెట్టాను. ఇంకా కాగిన తర్వాత బ్రెడ్ పాలు దాంట్లో పోసిచ్చేస్తే తినేస్తాడు. పాలు హీట్గా ఉన్నప్పుడే బ్రెడ్లో పోసేసి కాసేపు అలా వదిలేయాలండి. అది పీల్చుకుంటుంది పాలంతా. ఇంకా ఆరిన తర్వాత తింటే బాగుంటుంది. టేస్ట్ లేకపోతే కొంతమంది పిల్లలు తినరు కదా, అలాంటప్పుడు మనము టేస్ట్ సిరప్ వేసుకోవచ్చు, ఇంకా బెల్లం కూడా వేసుకోవచ్చు. ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అది ఏం టాపిక్ అంటే, మనము చిన్న పిల్లలకి ఇంజెక్షన్స్ వేయిస్తూ ఉంటాం కదా monthly monthly. అప్పుడు అలా వేసినప్పుడు మనము ఆ మందు కరిగేంత వరకు ఐస్ అయితే పెడుతూ ఉండాలండి. మేము 5th మంత్లో చిన్నోడికి injection వేసామండి. వేసినప్పటి నుంచి ఐస్ గడ్డని పెడుతూనే ఉన్నాం. neglect అయితే చేయలేదండి. రోజుకి 2 or 3 times ice గడ్డని పెట్టేవాళ్ళము. ఇంకా injection వేసిన వాళ్ళు చెప్పారు 15 డేస్ వరకు పెట్టమన్నారండి ఐస్ని. 15 డేస్ వరకు పెట్టామండి ఐస్ని, అయినా కూడా కరగలేదు. ఇంకా సర్లే కొంతమందికి ఇంకొంచెం లేట్ అవుతుంది అనేసి ఒక వన్ మంత్ పైనే చూసాము, అప్పటికి కరగలేదు. ఊర్లో ఒక అబ్బాయికి అలానే injection వేసి గడ్డ కరగలేదంట. చాలా మంత్ నుంచి వాళ్ళు ట్రై చేస్తున్నారు, అయినా కరగకపోయేసరికి హాస్పిటల్కి వెళ్ళారండి. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఇంకా ఆపరేషన్ చేసి తీయాలి అని చెప్పేసి ఆపరేషన్ చేసి తీసేశారు. ఇంకా చిన్నోడికి కూడా కరగలేదు కదా, నేనైతే చాలా భయపడిపోయాను. ఇంకా చిన్నోడికి ఏంది ఆపరేషను అది ఇది అనేసి చాలా అంటే చాలా భయం వచ్చేసింది నాకు. సరే ఇట్టే ఉంది కదా, ఇంకా మనము డాక్టర్ని కన్సల్ట్ అవుదామనేసి మేము కూడా వెళ్ళామండి. డాక్టర్ ఏం చెప్పారంటే దానికంటూ సపరేట్ ట్రీట్మెంట్ అయితే లేదు, మీకు అలా డౌట్ అనిపిస్తే అంటే ఒక ఎలిమెంట్ అయితే రాసిస్తాను, దాన్ని అప్లై చేయండి. అప్లై చేసి వేడి నీటిలో కాటన్ క్లాత్ ముంచి injection వేసిన ప్లేస్లో పెట్టమన్నారు. ఓకే అనేసి మేము అలానే చేసామండి. ఇంకా గడ్డ అప్పటికి కొంచెం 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 కరుగుతూ అయితే వచ్చింది. రోజుకి 2 సార్లు అయితే ఆ ఆయిల్మెంట్ అప్లై చేసి మసాజ్ కూడా చేసేదాన్ని.
ఇంకా అలా కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చిందండి. అందుకే చెప్తున్నానండి, injection వేసేసాం మన పని అయిపోయింది అని మాత్రం ఉండొద్దండి. injection వేసిన చోట మందు కరిగేంత వరకు ఐస్ పెడుతూనే ఉండండి, neglect మాత్రం చేయొద్దండి. చిన్నోడికి తలుపు తీస్తే చాలండి, ఎప్పుడెప్పుడా అని ఉంటాడు బయటికి రావడానికి. ఇంకా అక్కడ మెట్లు కూడా ఉన్నాయి, అలా ఎలా దిగేసి అయితే వచ్చేసాడు. ఇంకా వాడిని కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి, ఒక కళ్ళుతో అయితే చూస్తూ ఉండాలండి. 9 మంత్స్ బాబు ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదండి. నేనైతే షాక్ అయిపోయాను దాన్ని చూసి. బెడ్ పైన నిద్రపుచ్చేసి నేను వెళ్ళి పని చేసుకుంటూ ఉన్నాను. అయినా మధ్యలో అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉన్నాను, నిద్రపోతానే ఉన్నాడు. సరేలే అనేసి ఇంకోసారి వెళ్ళి చూద్దాంలే అనేసి వెళ్ళి చూస్తే టేబుల్ పైన ఎక్కేస్తున్నాడండి. అక్కడ ఐరన్ బాక్స్తో ఆడుకుంటా ఉన్నాడు. సరే ఆడుకుంటా ఉన్నాడు కదా ఇంకేం చేస్తాడులే అనుకున్నాను. ఐరన్ బాక్స్ ప్లగ్ని స్విచ్ బోర్డ్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాడండి. ఇంకా చూడండి ఎలా పెడుతున్నాడు, మీరే చూడండి.
ఏయ్,
నేనైతే లాగినా కూడా మరి అక్కడ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాడు.
ఏంటిది?
అయినా 9 మంత్స్ బేబీకి ఎలా తెలుస్తుందండి? నాకైతే చాలా అంటే చాలా షాక్ అయ్యాను నేనైతే. ఈ జనరేషన్ పిల్లల్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి.
చెప్పు.
అక్క చెప్పు. అక్క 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 అత్త చెప్పి.
ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.
అత్త చెప్పు.